మహబూబాబాద్ జిల్లా దంతలపల్లి మండల కేంద్రంలోని ప్రముఖ వ్యాపారవేత్త దురుసోసు పూర్ణాచారి, మహబూబాబాద్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, దంతలపల్లి మండల అధ్యక్షుడిగా దురుసోసు పూర్ణచారి ఎన్నో మరవలేని పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే దురుసోసు పూర్ణాచారి తనయుడు శ్రవణ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా అమ్మఒడి వృద్ధాశ్రమం పెద్ద ముప్పారం నందు వృద్ధులకు భోజనం, పండ్లు, పాలు, బ్రెడ్స్ మరియు ఇరవై ఐదు కేజీ బియ్యం సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంలో కుటుంబ సభ్యులు దురుసోసు పూర్ణాచారి, శోభారాణి, భార్గవి మరియు వృద్ధులు పాల్గొన్నారు.
అరటి పండ్లు నేనా మంచిగా
ఇస్తారు ఇస్తారు, అరటి పండ్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి. అది పో, ఇపో పైకి పోబాను.
ఇచ్చి వాళ్ళు తర్వాత తీసుకోరా?
వాళ్ళు చూసుకుంటారు.
ఇంకా వాలేదు తొమ్మిది పింఛన్ తెచ్చుకున్నారు.
ఉన్నాయండి, అన్నీ నేర్చిపోతా.
ఇట్నే ఇట్నే తీసుకుంటారా తర్వాత?
తీసుకుంటారు కదా మనుషుల్ని.
వాళ్ళు తీసుకుంటారు. మేనేజ్మెంట్ అంతా
అట్లా ఇచ్చి ఫోటో దిగు నాన్న.
నేనే ఇప్పుడు ఇంకా ఇట్లా ఇట్లా ఉన్నారు వాళ్ళ ఆమె.
రెండు రెండు ఇచ్చిపోతారు. ఒక యాపిల్ను రెండు బనానాస్.
బాగుంది. తర్వాత చూసుకో, ముగ్గురు నలుగురికి ఇచ్చినాక.
లింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ పాండురంగ తుమ్మల పాండురంగారెడ్డి గారి ఆధ్వర్యంలో దేవాలయంలో సామూహిక రుద్రాభిషేకములు నిర్వహించబడినవి. అత్యంత వైభవంగా రుద్రాభిషేకాలు నిర్వహించబడినవి. తదనంతరము రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ అభిషేకం నిర్వహించబడింది. మాఘబహుళ చతుర్దశి గురువారం రోజు శివపార్వతుల కళ్యాణము అత్యంత వైభవంగా నిర్వహించబడింది. తదుపరి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఆ కళ్యాణంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి శివానుగ్రహం పొందుతూ ఉన్నారు. ఈ దేవాలయము నిర్మించి రెండో సంవత్సరం జరుగుతున్నది. దినదిన అభివృద్ధి చెందుతూ తుమ్మల పాండురంగారెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
లోవర్.